బీపీ ఏ వయసు వారిలో ఎక్కువగా వస్తుంది డాక్టర్ గారు?
తర్వాత బీపీ అనేది కొన్ని ఆ, ఏజ్ పరంగా కానివ్వండి, మనం దాన్ని ఆ, రెండు విధాలుగా విభజించుకోవచ్చు. ఒకటి బీపీ యంగ్ ఏజ్ గ్రూప్లో రావటము, ఇంకోటి బీపీ బాగా పెద్దవాళ్ళ వయ పెద్ద వయసులో రావటం. యంగ్ ఏజ్ గ్రూప్లో వచ్చే కామన్గా ఏంటంటే దీన్ని సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు. అంటే కామన్గా వే వేరే కాజెస్ ఉంటాయన్నమాట. ఆ, మా ఒక ఏజ్ సిక్స్టీ ఇయర్స్ అలా దాటిన తర్వాత కామన్గా వీళ్ళకి వచ్చేది ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటారు. మనం సాధారణంగా తీసుకుంటే ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ ఉన్న కేటగిరీలో దాదాపు eighty percent of the hypertension ఉన్న వాళ్ళకి, eighty percent of the patients వాళ్ళు ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ కింద కేటగిరీ కింద వస్తారు. ఆ, మిగతా ఒక ట్వంటీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఈ సెకండరీ హైపర్ టెన్షన్ అంటే యంగ్ ఏజ్ గ్రూప్లో హైపర్ టెన్షన్ రావటం అనేది ఆ, చూడటం జరుగుతుంది. వీళ్ళకి కామన్గా వచ్చే కారణాలు ఏంటంటే, ఒకటి కిడ్నీలో ప్రాబ్లమ్స్ రావటము. కిడ్నీ ఏదైతే బ్లడ్ సప్లై ఉంటుందో ఆ బ్లడ్ సప్లై రక్తనాళాల్లో ప్రాబ్లం రావటం కానివ్వండి, లేదా ఆ కిడ్నీలో ఉన్న కణాలు ప్రాబ్లం రావటం కానివ్వండి. ఆ, దాని తర్వాత కొన్ని థైరాయిడ్ ప్రాబ్లము, ఎక్కువ థైరాయిడ్ ఉండటం కానివ్వండి, తక్కువ థైరాయిడ్ ఉండటం కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్. దాని తర్వాత బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం రావటం కానివ్వండి. సో ఇలాంటి ప్రాబ్లం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ, కొన్ని హార్మోనల్ చేంజెస్, అడ్రినల్ గ్లాండ్ అంటారు, వీటి వల్ల ఉత్పత్తి అయ్యే కొన్ని హార్మోన్స్ చేంజెస్ వల్ల కూడా మనకి బీపీ అనేది రావటం జరుగుతుంది. ఇది పర్టికులర్ కామన్గా ఏంటంటే ఎక్కువగా యంగ్స్టర్స్లో చూస్తాము. యంగ్స్టర్స్లో చూసినప్పుడు దానికి సంబంధించిన కొన్ని టెస్ట్లన్నీ చేసి ఆ, దీన్ని మనం కనుక్కుంటాము. ఇది.